ప్రకాశం జిల్లా సింగరాయకొండలోని శ్రీ చెట్టు మహాలక్ష్మమ్మ దేవస్థానం నందు మాఘ పౌర్ణమి సందర్భంగా రాజశ్యామల అమ్మవారి పూజ హోమ కార్యక్రమాలు ఆదివారం నాడు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు నరేంద్ర కుమార్ మాట్లాడుతూ, ఈ హోమం నిర్వహించడం వలన మన దేశం, మన గ్రామం సుభిక్షంగా ఉంటుందని, ప్రజలకు మంచి జ్ఞానాన్ని ఆ తల్లి ప్రసాదిస్తుందని అన్నారు.
సరిమ పనిద సానిద శారదా సలలిత మృదు రాగ సుధా శ్యామలా సరిమ పనిద సానిద శ్యామలా విలసిత విధుపావరద శారదా శారదే శ్యామలా శ్యామలే శారదా శారదే శ్యామలా శ్యామలే శారదా సరిమ పనిద సానిద శారదా సలలిత మృదు రాగ సుధా శ్యామలా సరిమ పనిద సానిద శ్యామలా విలసిత విధుభావరద శారదా. మరకతమణికళ శుకశోభిత శ్యామల అఘనాశిని లఘురూపిణి నవరస మదకళ సురుచిర మధుగళ మణివేణియ మంజుల స్వరమోహిని భవతారిణి జయ జయ శ్రీఫల. నాదమే బ్రహ్మమో బ్రహ్మమే నాదమో నాదమే బ్రహ్మమో బ్రహ్మమే నాదమో బ్రాహ్మీ నాద వినోదిని బ్రహ్మానందిని రంజని శారదే శ్యామలా శ్యామలే శారదా శారదే శ్యామల శ్యామలే శారదా సరిమ పనిద సారిద శారదా సలలిత మృదు రాగ సుధా శ్యామల.
ఓం శ్రీమాత్రే నమః. రైల్వే రోడ్ సింగరాయకొండ శ్రీ చెట్టు మహాలక్ష్మమ్మ దేవస్థానములో ఈరోజు మాఘ పౌర్ణమి సందర్భంగా రాజశ్యామల అమ్మవారి యొక్క హోమ కార్యక్రమం, విశేష పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా మన అమ్మవారి యొక్క దేవస్థానంలో నిర్వహించడం జరిగినది. ఈ రాజశ్యామల అమ్మవారు ఎవరు, అలాగే అమ్మవారిని హోమము అలాగే పూజ చేయడం ద్వారా మనకి వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. రాజశ్యామల అమ్మవారు లలితా అమ్మవారి యొక్క ప్రధానమంత్రిగా అమ్మవారిని చెప్తారు. అలాంటి అమ్మవారి యొక్క హోమ కార్యక్రమం చేయడం ద్వారా ప్రజలందరికీ కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి, దేశము అలాగే మన గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి యొక్క యాగాన్ని నిర్వహించడం జరిగినది. రాజశ్యామల అమ్మవారు మహావిద్యలలో దశమహావిద్యలు ఉంటారు. ఆ దశమహావిద్యలలో తొమ్మిదవదిగా మనకి చెప్తారు. లలితామాత యొక్క ప్రధానమంత్రిగా మనకి చెప్తూ ఉన్నారు. అలాగే ఆమెని ఆరాధన చేయడం ద్వారా, హోమం చేయడం ద్వారా రాజ్య వైభవము, అఖండ ధన సంప్రాప్తి, వాక్శుద్ధి ప్రసాదిస్తుంది అమ్మవారు. అలాగే అమ్మవారి యొక్క మహిమ చేత చిన్నపిల్లలకి వాక్చాతుర్యము, మంచి జ్ఞానం లభిస్తుంది చిన్నపిల్లలకి. అలాగే అమ్మవారి యొక్క హోమం చేసుకోవడం ద్వారా సంతానం లేని వారికి సంతానము, శత్రు వినాశనము, శత్రు పరాజయము, అఖండ రాజయోగ ప్రాప్తి కలుగును. మాఘ పౌర్ణమి సందర్భంగా కుబేర కుంకుమ, ఆకుపచ్చ రంగు కలిగినటువంటి కుంకుమతో ఇక్కడ మహిళలందరూ కూడా విశేషంగా ఆ కుంకుమతో శ్రీచక్ర మేరువుపై విశేషంగా పూజా కార్యక్రమం చేయడం జరిగినది. ఈ కుబేర కుంకుమతో, ఆకుపచ్చ రంగు కలిగినటువంటి కుంకుమతో పూజ చేయడం ద్వారా మన సాంప్రదాయంలో ధనలాభాలు, ఐశ్వర్యం వస్తాయని నమ్ముతూ ఉంటారు. ఇది కుబేరుడు లక్ష్మీదేవి పూజలో ఉపయోగించి ఆర్థిక సమస్యలు తొలగించుకోవచ్చు అని విశేషంగా చెప్పారు. ధన సంపద, ఐశ్వర్యం పెరుగుతాయి, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఆరోగ్యము, సౌభాగ్యము, అదృష్టం వస్తుంది అని మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆకస్మిక ధనలాభాలు, వ్యాపార లాభాలు, ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని చెప్పి మనకి విశేషంగా చెప్తూ ఉన్నారు. అలాగే ఈ కుబేరుడి యొక్క కుంకుమతో పూజ చేయడం ద్వారా పైన చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా వస్తాయి. ఎక్కువగా దీపావళి ధనత్రయోదశి, దీపావళి నాడు వచ్చే ధనత్రయోదశి రోజు చేస్తే మరింత ఫలితాలు వస్తాయని చెప్పి మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఈ పూజ చేసినటువంటి కుంకుమ నిత్యం కూడా నుదుటిపై పెట్టుకోవడం వల్ల విశేషమైన లాభాలు చేకూరుతాయని భక్తుల విశ్వాసము. ఓం శ్రీమాత్రే నమః.
భావమా బ్రాహ్మీ భావ సుహాసిని బ్రహ్మానందిని జనని శ్యామలే శారదా శారదే శ్యామల శ్యామలే శారదా శారదే శ్యామల సరిమ పని ద సాని ద ప శారదా సలలిత మృదురాగ సుధా శ్యామల సరిమ పని ద సాని ద ప శ్యామల విలసిత విధుపో వరద శారదా.